నెల్లూరు నగరంలోని దర్గా మిట్ట రైన్ స్క్వేర్ ప్రక్కన ప్రారంభించిన గుడ్ థింగ్స్ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మదీనా వాచ్ గ్రూప్ అధినేత హాజీ షేక్ ఇంతియాజ్ గారికి వారి కుమారులు షోయబ్ ఉస్మాన్ ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఇంతియాజ్ గారు మాట్లాడుతూ అతి చిన్న వయసు నుండి ఎంత పెద్ద వస్తువు వరకైనా సరసమైన ధరలకే గుడ్ థింగ్స్ లో లభిస్తుందని, రాబోయే రోజుల్లో గుడ్ థింగ్స్ అగ్రస్థాయికి చేరాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా వారు తనయులు మాట్లాడుతూ గుడ్ థింగ్స్ సామాన్య ప్రజలకు సైతం సేవ చేసుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని తెలిపారు. షేక్ ఇంతియాజ్ గారి అభిమానులు రాబోయే రోజుల్లో రాజకీయాల్లోకి రావాలని, ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఇంతియాజ్ భాయ్ జిందాబాద్ జిందాబాద్ అని నినాదాలతో హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో షోయబ్ ఉస్మాన్, అయాజ్, అఫరీద్, రోహన్, శ్రీనివాస్, జైన్, అశ్వక్, ప్రవీణ్, ఇమ్రాన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గుడ్ థింగ్స్ మా గిఫ్ట్ షాపు దర్గా మిట్టలో ఉండేది ఐదో వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ అందరూ మనం చేరడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది నాకు ఈరోజు. ఏమంటే ఒక చిన్న షాప్ లాగా పెట్టించాను నేను. దానికి మా చిన్న అబ్బాయి ఉస్మాన్ సమీ ఎంతో దాంట్లోనే మిగిలించుకుని ఇంత స్థాయికి ఎదిగి షాప్ అంతా పెద్దది చేసి, డాడీ ఏ రోజు నాకు ఇంత ఇంత కావాలా మధ్యలో అని చెప్పేసి అడగకుండా వాడు దాంట్లోనే డెవలప్ చేసుకుంటా దాంట్లోనే ఇది చేసుకుని ఈరోజు ఈ స్థాయికి నిలబడి నిలబడి నాకు ఎంతో ఆనందంగా ఉందండి. ప్రతి ఒక్కరూ ఇది ఈ మధ్య ఈ విధంగా మీరు కూడా డెవలప్ అవ్వాలని ఆలోచించి చేయండి. అదే కాకుండా ఇక్కడ మనం ఫిఫ్త్ యానివర్సరీ సందర్భంగా మంచి ఆఫర్ పెట్టున్నాము. ప్రజలందరూ ఆ ఆఫర్ని వినియోగించుకోండి. ఇక్కడ రిటర్న్ గిఫ్ట్లు మీకు ఏదైనా బల్క్ ఆర్డర్ మీద ఎనీ గిఫ్ట్ ఏదైనా మీ మ్యారేజ్ అయితే కానీ శుభకార్యాలకు కానీ దేనికైనా కానీ రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడం అనేది ఇప్పుడు ఈరోజు చాలా ఇంపార్టెంట్ ఉంది. ఎనీ ఒక ఐటెం ఎత్తుకుంటే నాకు ఒక ఐదు వందల పీసులు కావాలంటే ఇమీడియట్గా ఇచ్చే ఆ కెపాసిటీ గుడ్ థింగ్స్లో ఉంది. చిన్నపిల్లలకైతే టాయ్స్ అయితే కానీ, అదేవిధంగా గృహప్రవేశం గురించి ఫ్లవర్ వాజెస్, సీనరీస్, పెద్ద పెద్ద విగ్రహాలు, దేవుడి విగ్రహాలు అవన్నీ ఉన్నాయి. కస్టమైజ్ కూడా చేసిస్తున్నాం. మీకు ఏదైనా పెద్ద సీనరీ కావాలా, లేదంటే దేవుడి పటం పెద్దది కావాలా, దాంట్లో వచ్చేసి గోల్డ్ ఫాయిల్ ఈరోజు పెద్ద పెద్ద ఇళ్ళల్లో బంగారుతో పైన కోటింగ్ వేసేది ప్యూర్ గోల్డ్ అనమాట అది. ఆ కోటింగ్ వేసి దేవుడి విగ్రహాలు కూడా పెట్టడం జరుగుతుంది. అది కూడా మేము సప్లై చేస్తున్నాం. ఇప్పుడు ఇప్పటివరకు చాలా పెద్ద పెద్ద ఇళ్ళల్లో కూడా సప్లై చేస్తున్నాము. ఇప్పుడు మీడియా ముఖంగా ఈరోజు చెప్పడం జరిగింది. అది చాలామందికి తెలియదు. అది ఒకసారి గుడ్ థింగ్స్లో ఎటువంటి ఏదన్నా కానీ గిఫ్ట్ అనేది వన్ స్టాప్ అనుకోండి మీరు. గుడ్ థింగ్స్లో చిన్న యాభై రూపాయల ఐటెం కాడి నుంచి లక్షల ఐటెం దొరుకుతాయి మా దగ్గర. అది గుర్తించి అదేవిధంగా మీరు ఆ, ఏదన్నా మీ ఫోటోల మీద నేమ్స్ ఏదైనా సెట్ చేయడం, గడియారాల్లో మీ ఫోటోలు పెట్టడం, అది కూడా చేస్తున్నాం మేము. ఇది ఒకసారి గమనించి గుడ్ థింగ్స్లో వచ్చి మీరు సపోర్ట్ చేస్తారని ఆ- ఆశిస్తున్నాను. బాయ్ నువ్వు రా బాయ్, ఎక్కడన్నా కానీ సెంటర్లో నిలబడి ఏదన్నా కాస్త మాట్లాడదాం అనుకుంటే ఆడ కూడా బాయ్ మీలాంటి వాళ్ళు రావాలి బాయ్. ప్రతి ఒక్కరూ ఈ విధంగా నన్ను హానర్ చేస్తున్నారు. మీలాంటి వాళ్ళు రావాలా, నువ్వు రావాలా బాయ్, నువ్వు పొలిటికల్లో రావాలా, నీలాంటి వాళ్ళు వస్తే మాకు బాగా సపోర్టింగ్ ఉంటుంది, ఎందుకంటే నువ్వు మత భేదాలు ఏం చూడవు, కుల మతాలు అతీతంగా ఉంటావు, నీలాంటి వాళ్ళు రావాలా బాయ్, నువ్వు సపోర్టింగ్ చేస్తుంటావు అందరినీ అని చెప్పేసి ప్రతి ఒక్క సెంటర్లో పోయినప్పుడల్లా నాకు ఆ ప్రజల్లో నుంచి ఆ వచ్చే సౌండ్ ఎట్లుంటుందంటే థౌసండ్ what sounds లాగా నా చెవుల్లో, నా మనసుల్లో, నా గుండెల్లో దోచుకుంటుంది. సో నేను కూడా ఆ నిర్ణయించుకున్నాను, ఎందుకంటే వీళ్ళందరూ ఎంత సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మనం ఎందుకు రాకూడదు. ఆల్రెడీ నాకు ఆలోచన ఉంది, ఇంకా నాకు గట్టిగా హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇసి అతికి చేస్తున్నట్టు వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, వీళ్ళు హానర్ చేస్తున్నారు నాకు రామని చెప్పేసి. సో ఇంకా ఖచ్చితంగా రావాలని నేను కూడా ఈరోజు మీడియా ముఖ్యంగా నేను అందరినీ తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా అయితే పాలిటిక్స్లో వస్తాను, అదేవిధంగా అందరికీ నెల్లూరు ప్రజలందరికీ బాగా సేవ చేస్తాను. నాకేంటంటే నేను బాగున్నాను, ప్రతి ఒక్కరు బాగుండాలా, ప్రతి ఒక్కరు బాగుండాలా, బీదతనం అనేది ఉండకూడదు. అదే నా మెయిన్ మెయిన్ అంబిషను, నా ఒక్క ఆలోచన, నా గుండెల్లో ఉండే చప్పుళ్ళు కూడా అదే వస్తుంది. అందరూ బాగుండాలా, బీదతనం అనేది ఉండకూడదు, ప్రతి ఇళ్ళల్లో కూడా అనారోగ్యంతో ఎవరు ఉండకూడదు, ఆరోగ్యంగా ఉండాలా, అందరూ బాగుండాలా అనేది నా మెయిన్ కాన్సెప్ట్. అదేనండి, ప్రతి ఒక్కరు బాగుండాలా అనేదే నా కాన్సెప్ట్ మెయిన్. దాని ఆ దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా నేను నా ప్రాణం ఉండే వరకు ఖచ్చితంగా నేను అందరికీ సపోర్ట్ చేస్తాను, నా వంతు నేను సపోర్ట్ చేస్తానని మనసారా ధన్యవాదాలు కోరుకుంటూ ఈ మీడియా మిత్రులందరికీ మరియు ఇక్కడ వచ్చిన నా ఫ్రెండ్స్కి, ఇంకా అభిమానులకి, మా తమ్ముళ్ళకి, ఎవరు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు కోరుకుంటూ వన్స్ అగైన్ thank thank.
నమస్కారం అండి. ఈరోజు మన గుడ్ థింగ్స్ గిఫ్ట్ స్టోర్ ఐదవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. సో ఈ ఐదు సంవత్సరాల జర్నీ నాకు కస్టమర్ చేసిన సపోర్ట్ నేను ఎల్లప్పుడూ మర్చిపోలేనండి. ఇదే విధంగా సపోర్ట్ నేను ఆశిస్తున్నాను. సో మనం ఈ గుడ్ థింగ్స్లో ఏంటంటే ఒక గిఫ్ట్స్, ఒక దానికి ఒక గిఫ్ట్కి ఒక స్పెషాలిటీ ఇస్తామనండి. ఒక ప్రతి ఒక్క రిటైర్మెంట్ గిఫ్ట్ కూడా కానీ, ఒక మ్యారేజ్ గిఫ్ట్స్కి, ఒక బర్త్డే గిఫ్ట్స్కి, ప్రతి ఒక్క అకేషన్కి దానికి ఒక వాల్యుబుల్ కౌంటర్ ఇచ్చి, దానికి ఒక సపరేట్ గిఫ్ట్స్ ఇచ్చి, సో దానికి ఒక సపరేట్ బేసిక్ క్రియేట్ చేస్తాం అనమాట. సో ఒక గిఫ్ట్ రూపంలోనే కాదు, ఒక ఐడల్స్ రూపంలో అయితే, ఒక గాడ్ ఐడల్స్లో అయితే మన కాడ ఉండే డిస్ప్లే హోల్ ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడ లేదు. సో ఇది మాకు నెల్లూరు ప్రజలకే గర్వకారణం అనమాట. హోల్ ఆంధ్రప్రదేశ్లో లేకపోవడం అనేది మనం అంతా గమనించి అన్నిటికంటే పెద్ద స్టోర్ పెట్టాలి. ఒక మదీనా వాచ్ యూనిట్ ఒక న్యూ కేటగిరీలో వెళ్తుందంటే మదీనా వాచ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఇది రిఫ్లెక్ట్ అవ్వాలి అనేది ఒక కాన్సెప్ట్లో మేము ఫర్దర్ అయ్యి ఒక లో ప్రైజెస్లో హై క్వాలిటీలో మనం ఏంటంటే కస్టమర్కి అందిస్తున్నామండి. ఒక గిఫ్ట్స్, ఒక return gifts, bulk orders, corporate gifts, any companies. ఇప్పుడు నెల్లూరులో ఉండే పెద్ద పెద్ద కంపెనీస్, ఇప్పుడు మన పోర్ట్కి కూడా, అదానీ పోర్ట్కి కూడా ఏ ఒక్క బల్క్ ఆర్డర్ ఉన్నా మేము గుడ్ థింగ్స్ నుంచే వాళ్ళు పర్చేస్ చేస్తారు. ఈ విధంగా సెమ్ సెమ్క్రాప్ ఉంది, చాలా కంపెనీస్ ఉన్నాయి. ఈ కంపెనీస్కి మనం మేమంతా ఏంటంటే బల్క్ ఆర్డర్స్గా మేమే ప్రొవైడ్ చేస్తాం అనమాట. Five hundred quantity, thousand quantity, fifteen hundred దాకా కూడా ఇచ్చున్నాం. సో నెల్లూరు ప్రజలందరూ ఏ అకేషన్ ఉన్నా సరే ఒకసారి గుడ్ థింగ్స్కి విచ్చేయండి, ఒకసారి మా ప్రైజెస్ అబ్జర్వ్ చేయండి. రండి కొనమని నేను చెప్పట్లేదు, ఒకసారి మా ప్రైజెస్ అబ్జర్వ్ చేయండి. మేము మీకు ఇవ్వగలే టైం కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే ఒక రిటర్న్ గిఫ్ట్ అనేది తక్కువ టైంలో మనం వస్తాం. సో ఒక టైం అబ్జర్వ్ చేయండి, క్వాలిటీ, క్వాంటిటీ ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేసే మాకు ఆర్డర్ ఇవ్వండి. సో మా address Good Things beside Rain Square Mall, Dargamitta, Nellore అండి. Thank you.
Nellore ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు గుడ్ థింగ్స్ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఇక్కడ మనము బయట కాన్సర్ట్ పెట్టాము. దాంట్లో ఇక్కడ విచ్చేసిన వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇచ్చాము గుడ్ థింగ్స్ తరపున. ఎంతో ఆదరించిన నెల్లూరు ప్రజలకి ఐదు సంవత్సరాలు చాలా ధన్యవాదాలండి. మన దగ్గర ప్రత్యేకత ఏంటంటే ప్రతి గిఫ్ట్కి సంబంధించిన ప్రతి ఐటెం ఉంటుంది. అలానే ఇంటికి సంబంధించింది హోమ్ డెకార్ కావచ్చు, ఏదైనా కూడా కావచ్చు, హోమ్కి సంబంధించింది హో ఫోటో ఫ్రేమ్స్ కావచ్చు, లేదంటే గాడ్ ఐడల్స్ కావచ్చు. ఒక ఇంటికి ఒక ఇంటికి ఒక అందం తేవాలంటే ఏదన్నా ఒక వస్తువులు పెడితేనే చాలా అందం వస్తుందండి. అంటే ఇంటీరియర్ అంతా చేసిన తర్వాత చాలామంది బయట బయట ఎక్కడెక్కడ వెళ్తారు, ఎక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదు. నెల్లూరులోనే గుడ్ థింగ్స్ ఉందండి. ఇక్కడ చాలా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి, ఇంటీరియర్స్ చేస్తున్నారు. దాని తర్వాత మీరు ఎక్కడో బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. దానికంటే తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీతో మీకు ఇక్కడే మేము సర్వీస్ కూడా ఇవ్వగలుగుతాము. కాబట్టి ఒక్కసారి గుడ్ థింగ్స్కి విచ్చేసేయండి. ఇక్కడ ప్రతి ఒక్కటి గుడ్ థింగ్స్లో home decor items, gift items ప్రతి ఒక్కటి ఉంటుంది. అలానే పెళ్ళిళ్ళకి ఏమన్నా మీరు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా ఒకటి రెండు కాకుండా కొన్ని వేలల్లో కూడా మనం రిటర్న్ గిఫ్ట్స్ మనం ప్రొవైడ్ చేయగలుగుతాము. కానీ కొంచెం బిఫోర్ మనము చెప్తే ఐటమ్స్ ఏదన్నా ప్యాకింగ్ చేసుకోవాలన్నా సరే, లేదంటే మీకు మీకు అనుకూలంగా మీకు ఎలా కావాలన్నా మీరు ఫోటో ఒక్కసారి చూపించినా ఎలా కావాలన్నా కూడా మేము ప్యాకింగ్ చేసి ఇవ్వగలుగుతాం. ఏ ఐటమ్ కూడా అది ఎంత క్వాంటిటీ అయినా ఆ, పర్వాలేదు. ప్లస్ అలానే దాంతోపాటు ఏంటంటే పక్కనే మనం హోమ్ డెకార్ కూడా రీసెంట్గానే లాంచ్ చేసాము. ఇంకా అఫీషియల్ ఓపెన్ కాలేదు, ట్రయల్ బేసిస్లో ఉంది. అది కూడా చాలా సక్సెస్ అయింది. అక్కడ ఏంటంటే ఎక్స్క్లూజివ్గా హోమ్కి సంబంధించింది డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ పెట్టున్నాము గుడ్ థింగ్స్ పక్కనే. మీరు ఫ్లవర్ వాసెస్ కావచ్చు, ఇంటికి సంబంధించింది ప్రతి ఐటము ఏదన్నా ఇంటికి ప్రతి ఒక్క ఏదైనా షో ఐటమ్స్ అనుకోండి, షో ఐటమ్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ లభిస్తాయి. దాంతోపాటు మీరు ఏదన్నా వాట్సాప్లో కానీ మీరు ఏదైనా హోమ్ డెలివరీ చేసుకోవాలనుకున్నా కూడా eight five double zero three three four three four త్రీకి ఒకసారి మీరు కాంటాక్ట్ అయ్యండి వాట్సాప్ ద్వారా. మీకు పలానా ఐటమ్ కావాలి, మీరు ఎక్కడైనా చూసి పెట్టండి, మీకు ఆల్ ఓవర్ ఇండియా కూడా కావచ్చు, ఫ్రీగా హోమ్ డెలివరీ కూడా చేసిస్తాము. మీరు ఎక్కడ ఎంత దూరంలో ఉన్నా కూడా పర్వాలేదండి, ఒక్కసారి ఆ నంబర్కి విచ్చేసేయండి. Eight five double zero three three four three four త్రీకి ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి వాట్సాప్ ద్వారా. ఏమున్నా కూడా మీకు అందుబాటులో ఉంటాము. ఇలానే మరింతగా మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. మేము మీకు ఇంకా ఇంకా బ్రాంచెస్ పెట్టి ఇంకా పలానా డిస్ట్రిక్ట్స్లో ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్లో మీకు సేవలు అందించాలని, ఇలానే స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ మీకు ప్రొవైడ్ చేయాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.